సౌత్ నార్త్ అని తేడా లేకుండా ఈ మధ్య బాగా బిజీ అవుతున్న నటి Pooja Hegde మళ్లీ తన అందంతో అభిమానులను విశ్వరూపం చూపిస్తోంది. ఇటీవల ఆమె Social Media లో షేర్ చేసిన కొన్ని ఫోటోలు నెటిజన్లను కట్టిపడేస్తున్నాయి. హల్కా పచ్చ రంగు Lehenga లో పూజా కనిపించిన ఈ స్టిల్స్కు లక్షల్లో లైకులు వచ్చాయి. ఫోటోలో ఆమె ఫోజులు, నేచురల్ లైటింగ్ కలిసిపోవడంతో అదిరిపోయే విజువల్స్ వచ్చాయి. ఫోటోలలో పూజా రెట్రో స్టైల్లోని పల్లెటూరి అమ్మాయిలా కనిపిస్తోంది. చేతికి ఎర్ర చూడీలు, మెడలో సంప్రదాయ నగలు, జుట్టును విడదీసి వేసుకోవడం, ఇవన్నీ చూస్తుంటే ఆమెలోని లుక్స్ ఎప్పటికప్పుడు కొత్తగా హైలైట్ అవుతాయని చెప్పవచ్చు. సింపుల్ గాను, ఎలిగెంట్ గాను ఉండే ఆ లుక్ Social Media లో మంచి ట్రెండ్ సెట్ చేస్తోంది. పూజా కెరీర్ విషయానికి వస్తే, ఆమె ఒక లైలా కోసం సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించింది. తర్వాత దువ్వాడ జగన్నాథం, అరవింద సమేత, అల వైకుంఠపురములో Radhe Shyam, Maharshi, most eligible bachelor వంటి చిత్రాలతో స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. బాలీవుడ్లోనూ పూజ హౌస్ఫుల్ 4, రాధే శ్యామ్, సర్కస్ వంటి చిత్రాల్లో కనిపించి అక్కడి మార్కెట్లో తనకంటూ ఓ స్థానం ఏర్పరచుకుంది. ఇటీవల ఆమె నటన కంటే ఫ్యాషన్ ఫోటోషూట్లతోనే ఎక్కువగా హైలైట్ అవుతోంది. ఆమె ఫోటోలు ఫ్యాషన్ లవర్స్కు స్పెషల్ ఇన్స్పిరేషన్లా మారుతున్నాయి. ప్రతి లుక్లోనూ కాస్త క్లాసికల్ టచ్ ఉండేలా చూసుకుంటోంది. సాంప్రదాయతను మోడర్న్ స్టైలింగ్తో మిక్స్ చేసి చూపించడంలో పూజాకి మంచి నైపుణ్యముంది. ఇక ఈ ఫోటోలలో ఆమె కూర్చున్న తన తీరు చూస్తే Pooja Hegde నిజంగా ఒక పర్ఫెక్ట్ Glamorous Heroine అని ఫాలోవర్స్ పాజిటివ్గా స్పందిస్తున్నారు.